సార్, మా సార్ మిమ్మల్ని చూస్తున్నారు, మీతో మాట్లాడతారంట. ఆ సీసీ కెమెరాలో మిమ్మల్ని చూస్తున్నారు. రాహుల్ సాంఘవి మిమ్మల్ని చూస్తున్నాడు.
రాహుల్ సాంఘవి మేరా పురానా దోస్త్. ఏమ్రా సాంఘవి, అలాయ్ బలాయ్ చెప్పుకుని చాలా ఏండ్లైందిలే. ఈ గడ్డ మీద నిన్ను సంపే తురుము, నువ్వు ఉలిక్కి పడే ఉరుము ఎవరో తెలుసా? అడవి బిడ్డ నేలకొండ భగవంత్ కేసరి. నేచర్ గమ్మత్తు చూసినావా సాంఘవి? మళ్ళా నిన్ను నన్ను కలిపింది. బిడ్డ జోలికొచ్చి పెద్ద తప్పు చేసినావురా. పాత లెక్క కొత్త లెక్క మిత్తితో కలిపి నెత్తికెళ్ళి నడిమిట్లోకి సేరత కొడక. లే బరాబర్ లడేంగే ఆర్యా పార్ దేకేంగే అని సీఎంని కలుస్తా, పీఎంని పిలుస్తా, నా కాడున్న సొమ్ము వాడతా, నా జీలో దమ్ము వాడతానంటావా? Bro, I don't care, I don't care.